ఈరోజు ఒక సుదినం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి చరిత్రలో గత ప్రభుత్వం 7,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం 6,500 ఇస్తే, ఈరోజు 13,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మన అందరి ప్రియతమ నాయకులు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దర్శి నియోజకవర్గంలో మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం తరఫున వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం రైతాంగం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రధాని మోడీ గారు వారణాసిలో పిఎం కిసాన్ యోజనని కూడా మరి ఇదే రోజు ప్రారంభించడం. గతంలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పిఎం గారు ఏ రోజైతే ఈ కిసాన్ యోజనని మొదలు పెడతారో ఆ రోజే అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి కూడా మేము శ్రీకారం చుడతామని. మరి ఆ శుభదినం ఈ రోజు ఒక చరిత్ర. ముఖ్యంగా మీ అందరి ఆదరాభిమానాలతోటి ఒక అరాచక పరిపాలనకి చరమగీతం పాడి ఒక అద్భుతమైన విజయం, ఒక చారిత్రాత్మక విజయం, ఒక రికార్డు స్థాయి మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ గెలుపు నాకు మీ పట్ల బాధ్యతని పెంచాయి. మరి వెనకబడిన మాచర్ల నియోజకవర్గం దశాబ్దాలుగా ఫ్యాక్షనిజాన్ని, నక్సలిజాన్ని చవిచూసిన ప్రాంతం. కేవలం పోలీస్ స్టేషన్ లో ఎంఆర్ఓ ఆఫీసులతోటి మరి మన బ్రతుకులంతా ఇచ్చాం. మనం ఇన్ని సంవత్సరాల్లో ఏ సంవత్సరం పైన ఏ ఊరు పైన ఎన్నికల ముందు చూసాం, ఏ ఊరు పోయినా నీళ్లు లేవు, నీళ్లు లేవు అనే పరిస్థితి. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అదే పరిస్థితి ఉంది. ఒక్క సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి మరి స్వచ్ఛమైన నీటిని అందించే కార్యక్రమాన్ని మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆలోచన మేరకు ఈరోజు మనం సాధించుకున్నాం. ఇది నాకు ఒక గొప్ప ఆనందాన్ని ఇచ్చే ఇది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వగలిగాను నా హయాంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అనేది నాకు ఒక గొప్ప మానసికంగా చాలా రిలీఫ్ ఇచ్చింది.